ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న దుర్గమ్మను ప్రముఖ చిత్ర నటులు నిర్మాత కొణిదెల నిహారిక దర్శించుకున్నారు. శ్రీ అమ్మవారి ఆలయానికి విచ్చేయగా ఆలయ అధికారులు అమ్మవారి దర్శనం కల్పించారు. తదుపరి వీరికి వేద పండితులచే వేదాశీర్వచనం కల్పించారు. అనంతరం ఆలయ ఈవో అమ్మవారి ప్రసాదం చిత్రపటం అందజేశారు. తాను నిర్మించిన కమిటీ కుర్రోళ్ళు చిత్రం విజయవంతం కావాలని దుర్గమ్మను వేడుకున్న ఆగస్టు తొమ్మిదిన ప్రేక్షకులు చిత్రాన్ని వీక్షించండి అని నిహారిక తెలిపారు.
మదంతు యజ్ఞం పశ్చాత్ పురస్తాదభయన్నోऽस्तु నక్షత్రాణాధిపత్యం బ్రహ్మాయురాయుర్భవ యురాయుర్భవ.
మేడం.